ఈరోజు విశాఖపట్నంలో ఆటో నగర్లో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ యొక్క ఆధ్వర్యంలో సుచి ఫుడ్ ప్రొడక్ట్స్ అనేవి మనము ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతున్నది ఈ శుచి ఫుడ్ ప్రొడక్ట్స్ ద్వారా హైజెనిక్ హైలీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ క్వాలిటీ ఇడ్లీ బ్యాటరు దోశ బ్యాటరు సెమీ కుక్కడి చపాతీసు వీటిని తయారు చేయడం ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం ద్వారా విశాఖపట్నంలో ఉన్న మన డిమాండ్ని మీట్ కావడానికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ గ్రేడ్ సొసైటీ ద్వారా ప్రయత్నం చేస్తున్నాం ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రేడ్ సొసైటీ అనేది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ యొక్క అనుబంధ సంస్థ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు వేల పదహారులో ప్రారంభించబడిన ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఈ రోజుకి రెండు వందల కోట్ల రూపాయలు టర్నోవర్ చేరుకుంది సుమారుగా డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల మంది సభ్యులతో రాష్ట్రంలోనే అతిపెద్ద సహకార సంఘంగా గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో మెంబర్లకి అనేక రుణాలని మేము అందజేస్తాం బ్రాహ్మణులకి అతి తక్కువ వడ్డీ మీద నూట పదిహేను కోట్ల రూపాయల సుమారుగా నికర రుణాలు ఈ రోజుకి మేము అందజేయడం జరిగింది ముప్పై ఎనిమిది కోట్ల సభ్యుల డిపాజిట్లు ఉన్నాయి ఇప్పుడు ఫుడ్ ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫుడ్ ఇండస్ట్రీలో మనము న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఈ విశాఖపట్నం ద్వారా మనము జనరల్ సమాజానికి అందజేయాలనే ఉద్దేశంతో హైలీ ఇంటర్నేషనల్ క్వాంటిటీ మనము స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఆర్వో వాటర్ ప్లాంట్ పెట్టి ఇడ్లీ దోశ పిండిలు సెమీ కుప్పుడు చపాతీలతో మొదలుపెట్టి వెజిటేరియన్ ఫుడ్కి సంబంధించిన అన్నిట్లోనూ ఆంధ్రప్రదేశ్ రామ్మణ కోఆపరేటివ్ రెడ్ సొసైటీ ఎంటర్ అవుతుందని